శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. vastushastra ప్రకారం మనం కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. ఇవి పాటిస్తే మన కుటుంబం సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అయితే vastushastra ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులు ఖాళీగా ఉండకూడనివ్వకూడదు. అవేంటో తెలుసుకుందాం. మీరు మీ పర్సును ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. పర్సులో ఎల్లప్పుడూ కొంత డబ్బును ఉంచండి. పర్స్ పూర్తిగా ఖాళీగా ఉంటే లక్ష్మీదేవి కోపంగా ఉంటుంది. అలా ఉంటే మీకు ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. పూజా గదిలో ఉంచిన కలశమును నీరు లేకుండా ఖాళీగా ఉంచకూడదు. ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది. కలశంలో ఎల్లప్పుడూ కొంత నీటిని, తులసి ఆకులను ఉంచాలి. vastushastra ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్లు ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో నీరు నింపని ఇళ్లల్లో ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. అలాగే బాత్రూంలో ఎప్పుడూ నలుపు లేదా విరిగిన బకెట్ని ఉపయోగించవద్దు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తుదోషం ఏర్పడుతుంది. వంటగదిలో ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెల్లో నివసిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లల్లో ఆహారంలో ఎప్పుడూ ఏదో ఒకటి ఉండాలి. అంటే ఆహార పాత్ర ఖాళీగా ఉండకూడదు. వాస్తు ప్రకారం ఇంట్లో పనిచేయని గడియారం ఉంచకూడదు. ఎందుకంటే సమయాన్ని సూచించే గడియారం పనిచేయకపోతే ఆ ఇంటి వారికి అశుభం, ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాక ఆ ఇంటి వారు తలపెట్టిన ప్రతి పని మధ్యలోనే ఆగిపోతుంది. ఇంట్లో విరిగిన వస్తువులు ఉండటం కూడా వాస్తుదోషమే. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. అంతేకాక కుటుంబ సభ్యులకు అశాంతి, ఆందోళన ఉంటాయి. పగిలిన గాజులు ఇంట్లో ఉండటం అస్సలు మంచిది కాదు. అలాంటి వస్తువులు మీ జీవితంలో ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఫలితంగా మీరు ఎన్నో కష్టాల బారిన పడే ప్రమాదం ఉంది. కాబట్టి పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి. vastushastra ప్రకారం వంటగది ఆగ్నేయ భాగంలో ఉంటుంది. ఇక వంటగదిలో ఎప్పటికీ ఉండవలసిన 4 పదార్థాలు ఏమిటంటే ఉప్పు, పసుపు, బియ్యం, గోధుమ పిండి. ఈ వస్తువులు ఖచ్చితంగా వంటగదిలో ఉండాలి. పూజా గది ఎప్పుడూ దక్షిణం లేదా నైరుతి దిశలో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
పూజాగృహంలో విరిగిన బియ్యంతో చేసిన అక్షతలను ఎప్పుడూ ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎరుపు రంగు స్వస్తిక్ పూయటం వల్ల ఇంటి ఉన్న వాస్తుదోషాలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరించటం కూడా మంచిది. మీ ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. అయితే ఎండిన పువ్వులతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలని, పూజా గదిలో విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని ఫోటోలను గోడలకు పెట్టకూడదు. వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని vastushastra నిపుణులు చెబుతున్నారు. వంటగదిలో మందులను ఉంచటం వల్ల ఇంటి సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయని సూచిస్తున్నారు. వంటగదిలో దేవుని గది ఉంచకూడదని, వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయటం మంచిది కాదని చెబుతున్నారు. పడక గదిలో అడవి జంతువుల ఫోటోలను ఉంచకూడదు. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. దీంతో గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో ఉంటే అవి ప్రతికూలతలను సృష్టిస్తాయి. పిల్లో కవర్స్ మరియు బెడ్షీట్లను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఇది ఆరోగ్యానికి మంచిది మరియు చెడు శక్తుల ప్రవేశాన్ని నిరోధిస్తుంది. టీవీ, ల్యాప్టాప్ బెడ్రూముల్లో ఉంచుతాము, కానీ ఇది తప్పు. ఇలా ఉంటే దంపతుల మధ్య మనస్పర్ధలు తలెత్తుతాయి. పూజా గది పైన బరువైన వస్తువులను ఉంచకుండా మీరు జాగ్రత్త వహించాలి. పడక గదిలో పూజలు చేయటం మానుకోండి. పూజా గదిలో విలువైన వస్తువులను నిల్వ చేయొద్దు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.